Jailer director Nelson Dilip కుమార్కి Jr NTR గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా, వీరిద్దరి కాంబినేషన్లో ఒక చిత్రం రాబోతున్నట్లుగా, త్వరలోనే దానికి ముహూర్తాన్ని కూడా ఫిక్స్ చేయబోతున్నట్లుగా సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఈ వార్త వాస్తవమైందా కాదా అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. Yagnamurthy గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
జైలర్ డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో Jr NTR నటించబోతున్నట్లుగా, వారిద్దరి కాంబినేషన్లో ఒక చిత్రం రాబోతున్నట్లుగా, ఇప్పటికే Jr NTR నెల్సన్ దిలీప్ కుమార్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్, ఈ వార్తలో వాస్తవం ఉందా?
ప్రస్తుతం Jr NTR దేవర విజయాన్ని ఆస్వాదిస్తూ ఉన్నారు ఆయన.
అవును.
సో ఆ తర్వాత వార్ 2, సో హిందీలో మొట్టమొదట తన తెరంగేట్రం అనుకోవాలి, అక్కడ బాలీవుడ్ తెరంగేట్రం చేయబోతున్నారు. సో ప్రస్తుతం ఆయనకు ఉన్నటువంటి ఇమేజ్, త్రిపుర తర్వాత వచ్చినటువంటి ఇమేజ్ తోటి ఆ వార్ 2లో హృతిక్ రోషన్తో కలిసి, సో వార్లో మనకు తెలుసు హృతిక్ రోషన్ అండ్ టైగర్ ష్రాఫ్ కలిసి నటించారు.
అవును.
ఇప్పుడు హృతిక్ అంటే టైగర్ ష్రాఫ్ కాకుండా Jr NTR వచ్చారు.
ఓకే.
సో ఆ ప్లేస్లోకి. సో తను కూడా మరి హీరోగా కనిపిస్తాడా లేకపోతే ఏమైనా నెగిటివ్ రోల్లో ఏమైనా గ్రే షేడ్స్తో కనిపిస్తాడా Jr NTR అనేది ఒక కుతూహలం రేకెత్తిస్తూ ఉంది, ఎలాంటి పాత్రలో కనిపించబోతున్నాడు అనేది. బట్ అంటే సౌత్ను కూడా టార్గెట్ చేసి సో ఈ సినిమా ఆ సినిమాని వార్ 2ని తీస్తున్నారని మనకి నితేష్ తివారీ డైరెక్టర్ మనకు అందుతున్నటువంటి సమాచారం. సో అది 2025లో మన ముందుకు రాబోతుంది.
ఓకే.
అలాగే దాని తర్వాత ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో సినిమా చేయబోతున్నాడు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం.
దానికి పూజా కార్యక్రమం కూడా అయ్యింది కదా సార్?
అవును, దానికి సంబంధించి చర్చలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఇద్దరు కూడా మంచి స్నేహితులు, ప్రశాంత్ నీలను తను Jr NTR. అట్లాగే ఇప్పుడు తమిళనానికి సంబంధించి ఒక మ్యూజిక్ డైరెక్టర్ కూడా జూనియర్ ఎన్టీఆర్కి బాగా క్లోజ్ అయ్యాడు, అతనే అనిరుద్ధ్ రవిచందర్.
అవును.
సో దేవర పనిచేసేటప్పుడు సో బాగా ఇద్దరి మధ్య సాన్నిహిత్యం పెరిగింది. సో ఒక బ్రదర్ లాగా రవిచందర్ని అంటే అనిరుద్ధిని Jr NTR ట్రీట్ చేస్తున్నాడని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. ఆ అనిరుద్ధే నెల్సన్ దిలీప్ కుమార్ని జూనియర్ ఎన్టీఆర్ని వాళ్ళిద్దరికీ కలిపి మీటింగ్ పెట్టాడు అనేది సోర్సెస్ ద్వారా మనకు తెలుస్తున్నటువంటి సమాచారం.
ఓకే.
సో అలాగే నెల్సన్ ఆల్రెడీ Jr NTR సంబంధించి ఒక లైన్ చెప్పాడని, సో దానికి Jr NTR కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చి దాన్ని డెవలప్ చేయమన్నానని చెప్పేసి చెప్పుకుంటూ ఉన్నారు. సో నెల్సన్ జైలర్ అనే సినిమాతోటి బాగా పాపులర్ అయ్యాడు. సో అంటే రజనీకాంత్కి ఆ ముందు ఏదైతే జైలర్ ముందు చేసిన సినిమాలు ఏవైతే ఉన్నాయో పెద్దగా అంతగా ఆయన స్టామినాకి తగ్గట్లు ఆడలేదు అనేది ఒక అభిప్రాయం అయితే ఉంది. ఫ్యాన్స్ కూడా పెద్దగా ఇప్పుడు పెద్దన్నయ్య అనే సినిమా వచ్చింది కదా, పేటై, అది సరిగా ఆడలేదు.
అవును.
దానికి ముందు అట్లాంటిది ఇంకోటి వచ్చింది, అది కూడా అంతగా ఆడలేదు. సో రోబో తర్వాత మళ్ళీ ప్రాపర్గా అభిమానుల్ని సాటిస్ఫై చేసిన సినిమా ఏది అంటే జైలర్ అనే చెప్పాలి. సో తన వయసుకు తగ్గ క్యారెక్టర్లో ఆయన బ్రహ్మాండంగా యాక్ట్ చేశాడు. ఆ క్యారెక్టర్ కూడా డిజైన్ చేసిన విధానం అది కూడా మళ్ళీ ఒక స్పెషల్ రోల్స్లో శివరాజ్ కుమార్ కానీ మోహన్ లాల్ కానీ ఆయన ఉపయోగించుకున్న తీరు ఏదైతే ఉందో అది అందరినీ కూడా బాగా మెప్పించింది.
అవును.
సో ఆ టైపు ఇప్పుడు దీనికి కూడా సో తెలుగులో కూడా మళ్ళీ జూనియర్ ఎన్టీఆర్తో చేసి ఇక్కడ కూడా తన ఖాతా తెరవాలని చెప్పేసి నెల్సన్ కూడా అనుకుంటున్నాడని, అందుకే మొట్టమొదటిగా జూనియర్ ఎన్టీఆర్ని ఎంచుకున్నాడని చెప్పుకుంటూ ఉన్నారు. సో వేరే నెల్సన్ వచ్చేటప్పుడు అంతకుముందు యాక్చువల్గా తను కెరీరు చాలా ఇంప్రెసివ్గా స్టార్ట్ అయింది. నయనతారను ఒప్పించి కొలమావు కోకిల అని చెప్పేసి ఒక డార్క్ కామెడీ థ్రిల్లర్ అది. సో దాన్ని డైరెక్ట్ చేసి పెద్ద హిట్ సాధించాడు. అది తక్కువ బడ్జెట్ తోటి వచ్చిన సినిమా అందరికీ కూడా ప్రొడ్యూసర్ కానీ డిస్ట్రిబ్యూటర్ మంచి లాభాలు. ఆ తర్వాత డాక్టర్ అనే సినిమా శివకార్తికేయన్ రెండో సినిమా అదే. సో తెలుగులో కూడా అది చాలా పెద్ద హిట్. సో చాలా చక్కని థ్రిల్లర్గా దాన్ని రూపొందించాడు. అలా విజయాన్ని ఇంప్రూవ్ చేసి బీస్ట్ అనే సినిమా చేశాడు. వేరే అది ఆయనకి హ్యాట్రిక్ హిట్ కాకుండా అడ్డుపడింది ఏంటంటే బీస్టే.
ఓకే.
సో మళ్ళీ బౌన్స్ బ్యాక్ అన్నట్టుగా జైలర్ తోటి మళ్ళీ తనేమిటో మళ్ళీ ప్రూవ్ చేసుకున్నాడు. సో అందుగురించే అతని ట్రాక్ రికార్డ్ ఏదైతే ఉందో స్క్రీన్ ప్లేలో చాలా పట్టు ఉన్నటువంటి డైరెక్టర్ నెల్సన్. సో అది ఖచ్చితంగా అతన్ని ఇంప్రెస్ చేసి జూనియర్ ఎన్టీఆర్ని సో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేలా చేసింది అని చెప్పేసి చెప్పుకుంటూ ఉన్నారు. ఒకవేళ అది ఓకే అయితే బహుశా ఈ సినిమా ప్రశాంత్ నీల్ సినిమా తర్వాత అది ఉండే అవకాశం ఉందని చెప్పేసి అనుకోవాలి. మేబీ 2026లో ఆ టైంలో చివరిలో కానీ సెకండ్ హాఫ్లో మొదలయ్యే అవకాశాలు ఉండవచ్చు, ఒకవేళ కుదిరితే, అన్నీ కుదిరితే కనుక. సో యాక్చువల్గా అయితే ఈయన ఇదివరకు Jr NTR వెట్రిమారన్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని వచ్చింది.
ఎగ్జాక్ట్లీ సార్. అంటే అసలు Jr NTR గారు తమిళ చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ప్రముఖ దర్శకులకి వరుసగా అవకాశాలు ఇవ్వబోతున్నారు అన్నట్టుగా కొన్ని వార్తలు చూసాం. వెట్రిమారన్ దర్శకత్వం నాకు బాగా నచ్చుతుంది అంటూ మొన్న కూడా Jr NTR చెప్పారు. అలాగే అట్లీ గారితో ఒక సినిమా ఉండబోతుంది అంటూ గతంలో ఒక ప్రచారం జరిగింది. తర్వాత దాని గురించి కూడా పలు సందర్భాల్లో ఎన్టీఆర్ మాట్లాడడం చూసాము. ఇప్పుడు మళ్ళీ
ఈయన పేరు వస్తూ ఉంది. అయితే వెట్రిమారన్ది అయితే మీరు అన్నట్టు ఆయన అభినందించడం, ఆయన ప్రశంసించడం మనకు తెలుసు అతని స్టైలు. ఎందుకంటే అతను చేసినటువంటి విచారణ కానివ్వండి, అలాగే విడుదలై కానివ్వండి, ఈ రెండు కూడా వెట్రిమారన్కి అంటే రెగ్యులర్ కమర్షియల్ టైపు సినిమాలు కాకుండా ఒక డిఫరెంట్ పాత్ర వెళ్తున్న డైరెక్టర్గా చాలా మంచి పేరు సంపాదించుకున్నాడు. అయితే అతను స్టార్స్ని ఎలా డీల్ చేస్తాడు అనేది కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. సో ఎందుకంటే తనది అవుట్ ఆఫ్ బాక్స్, అతని స్టైల్ అంతా కూడా అవుట్ ఆఫ్ బాక్స్ లాగా ఉంటుంది, రెగ్యులర్ కమర్షియల్ ఫార్మాట్లో ఉండదు. ఈవెన్ నెల్సన్ కూడా కొంత డిఫరెంట్గా అనిపించినా కానీ బట్ అందులో కమర్షియల్ ఎలిమెంట్స్ చాలా బాగా పొందుపరుస్తాడు అనేది జైలర్ సినిమా మరోమారు నిరూపించింది. కాబట్టి సో అతను ఇతని కంటే అంటే పాన్ ఇండియా లెవెల్లో తనకి ఇప్పుడు వచ్చినటువంటి ఏదైతే ఇమేజ్ ఉందో జూనియర్ ఎన్టీఆర్కి, దాన్ని దృష్టిలో పెట్టుకొని వెట్రిమారన్ కంటే తనకు ఇతనైతే నెల్సన్ అయితేనే కరెక్టు చాయిస్ అని చెప్పేసి Jr NTR అనుకున్నాడని నిర్ణయం తీసుకున్నాడని చెప్పేసి కూడా సోర్సెస్ మనకు చెప్తున్నటువంటి మాట. సో బహుశా త్వరలోనే దానికి సంబంధించి కూడా మనకి మరో అప్డేట్ కూడా వచ్చే అవకాశం ఉంది సోర్సెస్ నుంచి, నిజంగా అవుతుందా లేదా.
ఓకే, అలాగే అట్లీ గారి పేరు బాగా బలంగా వినపడింది. దాంతోపాటుగా రీసెంట్గా చూసుకున్నట్లయితే లోకేష్ కనకరాజ్ గారితో కూడా Jr NTR ఒక చిత్రాన్ని చేయబోతున్నారు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు అన్నట్లుగా కొన్ని వార్తలు చూసాం.
అవును, అయితే ఇక్కడ Jr NTR ఏంటంటే ఎక్కడ ఏ డైరెక్టర్ సినిమా తమిళంలో బాగా పేరు తెచ్చుకున్నా వాళ్ళని అభినందించడం, వాళ్ళని ప్రశంసించడం అనేది కంటిన్యూగా చేస్తూ వస్తున్నాడు ఆయన. ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక ఈవెంట్లో వాళ్ళ గురించి ప్రస్తావిస్తూ మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. సో అట్లానే అట్లీ విషయంలో కూడా యాక్చువల్గా అట్లీ వేరే బన్నీ కాంబినేషన్లో చేయాలని చెప్పేసి చేస్తాడని చెప్పేసి అప్పుడు వచ్చింది. కానీ ఇప్పుడు అతను సల్మాన్ ఖాన్తో సినిమా చేయడానికి అటు వెళ్ళిపోయాడు, నార్త్కి వెళ్ళిపోయాడు. అందువల్ల అట్లీ ఇప్పుడిప్పుడే మనతోటి వీళ్ళతోటి చేసే అవకాశాలు అయితే కనిపించడు Jr NTR కానివ్వండి. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్కి అటు వార్ 2 ఉంది, ప్రశాంత్ నీల్ సినిమా ఉంది. దాని తర్వాత ఇప్పుడు ఈ అనిరుద్ధ్ వల్ల సో ఈ నెల్సన్ ఈ Jr NTR కాంబినేషన్ సెట్ అవుతుంది అనేది కాస్త బలంగా సోర్సెస్ నుంచి వినిపిస్తున్నటువంటి మాట.
ఓకే,
సో అయితే ఇప్పటిదాకా నెల్సన్ గురించి తనేం మాట్లాడాల.
అవును, ఎక్కడ మాట్లాడింది లేదు.
సో కానీ అదే ఇప్పుడు బయటకు వస్తూ ఉంది. సోర్సెస్ చెప్తున్న మాట ఏంటంటే వీళ్ళిద్దరిది ఈ కాంబినేషన్ కుదరబోతోంది అనేది వస్తున్నటువంటి సమాచారం మనకి.
ఓకే.
బట్ వేరే మీరు అన్నట్టు ఆయన మిగతా వాళ్ళందరినీ కూడా, సో అంతకుముందు వెట్రిమారన్ అని యాక్చువల్గా వెట్రిమారన్తో చేయాలని ఆయన అనుకున్నారు. ఇది కనుక ఒకవేళ నెల్సన్ కాకపోతే మరి మళ్ళీ ఆయన వెట్రిమారన్ వైపు వెళ్తారేమో మనకు తెలియదు. కాకపోతే బెస్ట్ చాయిస్ ఇద్దరిలో చూసుకుంటే కమర్షియల్ పరంగా అలాగే తన పాన్ ఇండియా లెవెల్కి మ్యాచ్ అయ్యేది మాత్రం నెల్సన్ అయితే మ్యాచ్ అవుతుందని చెప్పేసి జూనియర్ అనుకుంటున్నట్లుగా మనకి వినిపిస్తున్నటువంటి సమాచారం.
ఓకే.